1957 జనవరి నాటి చందమామ బేతాళ కథ. ఆశరీర వాణి హెచ్చరిక. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి శవాన్ని దించి భుజం మీద వేసుకుని ఇంకొకసారి శ్మశానం కేసి బయలుదేరాడు. అప్పుడు శవంలోని బేతాళుడు బిగ్గరగా నవ్వి, రాజా, నువ్వు ఇంత ప్రయాసపడుతున్నప్పటికీ జరగబోయేదాన్ని మార్చే శక్తి నీకు కొంచెమైనా లేదు. ఆ సంగతి గ్రహించలేక పూర్వం కుణాళుడు అనే యువకుడు ప్రాణాన్ని సైతం పోగొట్టుకున్నాడు. అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం ఒక గ్రామంలో కుణాళుడు అనే యువకుడు ఉండేవాడు. వాడు ఎంతో భూతదయ కలవాడు, ఎప్పుడూ ఆనందంగా ఉండేవాడు. వాడు రాచనగరుకు వెళ్ళి ఏదైనా ఉద్యోగం చేసుకుందామనే ఉద్దేశంతో ఒకనాడు ఇంటి నుండి బయలుదేరాడు. కుణాళుడు తన ఇంటి నుండి పడమరగా కొంత దూరం వెళితే ఒక అడవి వస్తుంది. ఆ అడవి దాటితే పచ్చిక బీళ్లు వస్తాయి. అవి దాటితే ఒక కొండ వస్తుంది. ఆ కొండకు పడమరగా రాజధాని ఉన్నది. కుణాళుడు అడవి చేరేసరికి మిట్ట మధ్యాహ్నమయ్యింది. అడవిలో నీడగా చల్లగా ఉంటుంది. ఎండవేడి తగ్గేదాకా ఆడుతూ పాడుతూ అడవిలోనే నడిచే ఉద్దేశంతో కుణాళుడు అడవిలోకి ప్రవేశించబోయాడు. సరిగ్గా ఆ సమయానికి ఒక గంభీరమైన కంఠం, కుణాళా, అడవిలో ప్రవేశించవద్దు, హత్య చెయ్యగలవు అని హెచ్చరించింది. ఆ శబ్దం ఎటు నుండి వచ్చిందో, ఎంత దూరం నుండి వచ్చిందో వాడు తెలుసుకోలేకపోయాడు. మొదట తనతో ఎవరో పరాచకాలాడుతున్నారనుకుని చెట్ల వెనక చూశాడు. ఎక్కడా ఎవరూ కనిపించలేదు. ముందుకు పోదామనే ఉత్సాహంలో కుణాళుడు ఈ హెచ్చరికను పాటించలేదు. వాడు అడవి ప్రవేశించి చెట్ల నీడను నడవసాగాడు. ఎంతో మెత్తని స్వభావం కలవాడు కావడం చేత ఇంకొకళ్లను చంపవలసి వస్తుందేమోనని వాడు చాలా బాధపడ్డాడు. కానీ అడవిలో ఎవరూ తగలలేదు. ఏమీ జరగకుండానే వాడు అడవి అవతల వైపు చేరాడు. ఇంకా ఎండ జాస్తిగానే ఉంది. నిష్కారణంగా భయపడినందుకు తనలో తాను నవ్వుకుని కుణాళుడు అడవి చివర చెట్ల నీడను కాసేపు నిద్రపోయి ఎండ మీద పడగానే లేచాడు. బీడు దాటి కొండ ఎక్కి దిగవలసి ఉంది. అందుచేత వాడు అడవి నుండి ముందుకు కదిలాడు. పూర్వంలాగే మళ్లీ కంఠం వినిపించింది. కుణాలా, బీడు మీదకు వెళ్లకు, దేశానికి అరిష్టం తేగలవు అని వినిపించింది. ఎవరు నువ్వు? నన్ను ఎందుకు ఇలా బెదిరిస్తున్నావు? నీ మాట నేను నమ్మను. అడవిలో ప్రవేశిస్తే హత్య చేస్తానన్నావు. నేను ఎవరినీ హత్య చేయలేదు అన్నాడు కుణాళుడు. హత్య చేశావు, నీకు తెలియదేమో. నీ పాదం కింద పడి ఒక పురుగు చచ్చిపోయింది అన్నది కంఠం.
దానికి నేనేం చేయగలను? అటువంటి పొరపాటు ఎవరి వల్లనైనా జరగవచ్చు. ఈ బీడు మీద ప్రవేశించినంత మాత్రాన నేను దేశానికి అరిష్టం తెస్తాననటం పచ్చి అబద్ధం అంటూ కుణాళుడు ముందుకు నడక సాగించాడు. వాడు కొండను చేరుకునేసరికి పొద్దు గూకిపోయింది. కాని కొండ అవతల పగటి వెలుతురు ఇంకా ఎక్కువసేపు ఉంటుందని వాడికి తెలుసు. అందుచేత వాడు కొండ ఎక్కనారంభించాడు. మళ్ళా అదే కంఠం గంభీరంగా ఇలా పలికింది. కుణాలా, కొండ ఎక్కకు, చచ్చిపోగలవు. కుణాళుడికి మండిపోయింది. నన్ను ఎందుకు ఇలా భయపెడుతున్నావు? నీకు నేనంటే వేళాకోళంగా ఉందా? బీడు దాటాను, దేశానికి అరిష్టం తెస్తానన్నావు, తెచ్చానా అని వాడు కేకపెట్టాడు. తెచ్చావు. నువ్వు బీడు దాటే సమయాన కొన్ని సీతాకోక చిలుకలను బెదరగొట్టావు. అందులో ఒకటి చాలా బెదిరింది. అది రాచనగురు దాకా వెళ్ళి అక్కడి చెట్ల మీద గుడ్లు పెడుతుంది. అవి పొదిగితే వచ్చే ఆకు పురుగుల్లో ఒకటి గర్భవతిగా ఉన్న రాణిగారి మెడ మీద పాకుతుంది. వెంటనే రాణి కెవ్వున కేక వేసి పడిపోతుంది. ఆమె గర్భం కాస్తా పోతుంది. రాజుగారికి మరి సంతానం కలగదు. అందుచేత రాజుగారి తమ్ముడు రాజవుతాడు. వాడు పరమ దుర్మార్గుడై రాజ్యాన్ని అరాచకం చేసి చివరకు శత్రువుల చేతుల్లో పెడతాడు. ఈ జరగబోయే అనర్థానికి నువ్వే కారకుడివి అని ఆ కంఠం జవాబిచ్చింది. ప్రతి సంఘటనకు ఏదో ఒక ఫలితం ఉండకుండా ఉంటుందా? ఎప్పుడో జరగబోయేదానికి నేను బాధ్యుణ్ణని ఒప్పుకోను అంటూ కుణాళుడు కొండ ఎక్కసాగాడు. అతను కొండ శిఖరం చేరేసరికి పడమట ఇంకా అస్తమయ కాంతి ఉన్నది. కుణాళుడు విజయగర్వంతో, ఇప్పుడేం చెబుతావు? కొండ ఎక్కాను, కానీ ఇంకా బతికే ఉన్నాను. నీ మాటలన్నీ అబద్ధాలు అన్నాడు నవ్వుతూ. పిచ్చివాడా, నీతో అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు. కొండ ఎక్కినవాడు దిగాలి కదా. ప్రాణాలు ఉండగా నువ్వు ఇంకెవరినీ చూడబోవు. నిన్ను ఎవరూ ప్రాణాలతో చూడబోరు అన్నది ఆ కంఠం. కుణాళుడు ఈసారి బెదిరిపోయాడు. కమ్ముకు వచ్చే చీకటిలో కొండ దిగటం వాడికి ప్రమాదమని అనిపించింది. తెల్లవారేదాకా కొండ మీదనే ఉందామని అనుకున్నాడు. కానీ కొంచెం ఆలోచించాక భయపడటం అనవసరమని వాడికి తోచింది. ఎందుకంటే వాడితో మాట్లాడిన ఆ కంఠం అశారీరవాణిది. అయితే ఆ కంఠం జరగబోయే సంగతి తెలిసి మాట్లాడుతున్నది. అప్పుడు తనకు చావు తప్పదు. అలాంటప్పుడు చావు కోసం తాను తెల్లవారిందాకా కాచుకుని ఉండనవసరం లేదు. అశరీరవాణి భవిష్యత్తు తెలియక మాట్లాడుతున్నట్లయితే అది చేసే హెచ్చరికను పాటించనవసరం లేదు.
ఇలా అనుకుని కుణాళుడు చీకటిలోనే కొండ దిగనారంభించి ఒక చోట కాలు జారి చాలా లోతున పడి చనిపోయాడు. తర్వాత కొద్ది కాలానికి అశరీరవాణి చెప్పినట్లే రాణిగారి మెడ మీద ఆకుపురుగు పాకటము, ఆమె మూర్ఛపోవటము, గర్భస్రావం కావటము, రాజుగారికి మరి పిల్లలు కలగక రాజ్యం రాజుగారి తమ్ముడికి చెందటము, వాడు దుర్మార్గుడై అరాజకం కలిగించటము, రాజ్యం కాలక్రమాన శత్రువుల పాలు కావటము జరిగాయి. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు ఒక సందేహం కలుగుతున్నది. అశరీరవాణి చేసిన హెచ్చరికలు పాటించకపోవటంలో కుణాళుడు తప్పు చేశాడా లేదా? అతనికి హత్య చేసిన పాపము, రాజ్యానికి విపత్తు కలిగించిన పాపము, ఆత్మహత్య చేసుకున్న పాపము అంటుతాయా అంటవా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. కుణాళుడు ఏ తప్పు చేయలేదు. అతనికి ఏ పాపము అంటదు. అశరీరవానికి భవిష్యత్తు తెలుసునే కాని దానిని మార్చే శక్తి ఎంతమాత్రమూ లేదు. ఉన్న పక్షంలో అది కుణాళుడికి హెచ్చరికలు చేయటమే కాకుండా భవిష్యత్తును కూడా సకాలంలో తెలిపి ఉండేది. తాను అడవిలో ప్రవేశించినందువల్ల ఒక చిన్న పురుగు చచ్చిపోతుందని ముందుగా తెలిసినా కుణాళుడు వెనక్కు తిరిగిపోయి ఉండేవాడే. కాని కుణాళుడు అడవి ప్రవేశించకుండా, బీడు దాటకుండా, కొండ ఎక్కకుండా చేసే శక్తి అశరీరవానికి లేనట్లు స్పష్టమవుతున్నది. అటువంటప్పుడు మానవ మాతృడైన కుణాళుడికి పురుగును చంపకుండా, రాజ్యానికి అరిష్టం రాకుండా, తాను చావకుండా ఆపగల శక్తి ఉన్నదని ఎవరనగలరు? అశరీరవాణిలాగా అతనికి భవిష్యత్తు కూడా తెలియదే. అందువల్ల ఏ విధంగా చూసినా కుణాళుడు పూర్తిగా నిర్దోషి అని విక్రమార్కుడు జవాబిచ్చాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. కల్పితం.